ప్రభువైన యేసు క్రీస్తు వారి మరణ పునరుత్థాన దినం. ఆ యేసుక్రీస్తు మరణాన్ని తలంచుకుంటూ ఆయన మరణ పునరుత్థానంలో సమస్త మానవుల కోసం చేసిన బలియాగాన్ని తలంచుకుంటూ ఆయన శరీరముకు రక్తముకు సాదృశ్యం గల పాత్రలో పాల్గొందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఆరో అధ్యాయం ఆదికాండము ఆరో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి చదువుకుందాం. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసి భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. వారిని భూమితో కూడా నాశనము చేయుదును. పరిశుద్ధ గ్రంథంలో ఈ సందర్భము నోవాహుతో ప్రభువైన దేవుడు మాట్లాడుతూ, భూమి అంతా బలాత్కారంతో నిండి ఉన్నది, చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉన్నారు. అయితే సమస్త శరీరాల మూలంగా భూమి బలాత్కారంతో నిండి ఉండెను నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారిని అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. భూమితో కూడా అందరినీ నాశనము చేయుదును అంటే నాశనము తథ్యం, అది మరణము అనగా అదే ఏడో అధ్యాయంలో ఉన్నది. ఏడో అధ్యాయం ఆ నాలుగో వచనం నాలుగో వచనం చూడండి. ఎందుకనగా ఇంకా ఏడు దినములు నేను నలభై పగళ్ళు నలభై రాత్రులు భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. సమస్త జీవరాశులను తుడిచివేస్తాం. దానికి ముందు పదం ఏమన్నాడు?
ఆరో అధ్యాయంలో పదమూడవ వచనంలో ఏమన్నాడు? భూమితో కూడా నాశనము చేయుదును, వారిని భూమితో కూడా నాశనం చేయుదును, భూమి మీద జల ప్రళయం వచ్చేది, ఎవ్వరు లేకుండా తుడిచివేయుదును. అయితే ఆ ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఉంది, అప్పుడు నోవాహు తనతో కూడా అతని కుమారులను, అతని భార్యను, అతని కోడళ్ళను ఆ ప్రవాహములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. భూమి మీద సమస్తము నాశనముకు తథ్యము. భూమి మీద మొత్తము ఏ జీవి బతకడం లేదు, మొత్తం తుడిచివేయబడుతుంది. అయితే ఒక నోవాహు కుటుంబం మాత్రమే ఒక ఓడలో ప్రవేశించండి. ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంది కదా, స్థితిసారక మానవుతో నీకు ఒక ఓడను చేసుకొనుము అని చెప్తున్నాడు. ఆ చితిసార మానలోకి మీరు వెళ్ళండి, భూమి మీద ఉన్న ఏది భూమితో సహా మొత్తము నాశనం చేయబడుతుంది, అంతమైపోతుంది, ఏమి ఉండటానికి లేదు, మీరు మాత్రమే ఆ ఓడలో ప్రవేశించండి అని నోవాహుకు దేవుడు చెప్పాడు. అయితే అదే ఏడో అధ్యాయము ఇరవై రెండవ వచనం, పొడిన వాటితోనూ నాసికరంధ్రంలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను. నాశనం ఏమైంది? భూమి మీద ఉన్న జీవంతో ఉన్న ప్రతిదీ చనిపోయి జీవాన్ని కోల్పోయి మరణించాడు, తుడిచి వేయబడెను. ఇరవై మూడవ వచనంలో ఉంది, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచి వేయబడెను. ఎవ్వరు బతకలేదన్నమాట, అందరూ తుడిచివేయబడినదనమాట. సమస్త జీవి జీవ ఆత్మ కలిగిన ప్రతిదీ తుడిచివేయబడినది. అయితే నోవాహు ఒక కుటుంబం మాత్రమే ఆ పదిహేనవ వచనం చూడండి, ఎనిమిది పదిహేనులో, అప్పుడు దేవుడు నీవు నీతో కూడా నీ భార్య నీ కుమారుని కోడలు ఓడలో నుండి బయటికి రండి. ఆ ఓడలో వారు ఆ భూమి అంతా ఏమైపోయింది? భూమి మీద ఉన్న ప్రతిదీ జీవంతో ఉన్నది ఏది లేకుండా నాశనం అయిపోయింది. కానీ నోవా కుటుంబము ఓడలో ఉండటం వల్ల నశించిపోలా, చనిపోలా, తుడిచివేయబడిన మొత్తం నశించిపోయినప్పటికీ నోవాహు కుటుంబం మాత్రమే ఉన్నది.
నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికి ఉన్నది. నశ నాశనం నుండి తప్పించుకుంటకు నీ ఓడలోకి వెళ్ళమన్నాడు. ఆ ఓడ వాళ్ళకి రక్షణగా ఉన్నది. ఆ ఓడ వాళ్ళని రక్షించింది. ఆ స్థితి సారకం మానుతో చేయబడిన ఓడలో వాళ్ళు భద్రంగా నాశనమును తప్పించుకున్న వారుగా ఉన్నాడు. ఆ ఓడ వాళ్ళని ఈ మరణము నుండి జీవములోకి నడిపించినది. నూట యాభై రోజులు, అంతేనా? నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండంగా ప్రబలెను. ఏడు ఇరవై నాలుగులో ఉంది. నూట యాభై రోజులు భూమి మీద నీళ్ళు ఉన్నాయి. మనం నీళ్ళల్లో మునిగి ఒక ఐదు నిమిషాలు ఉంటేనే ఊపిరాడ చనిపోతారు. కొన్ని జీవులు కొన్ని నీళ్ళల్లో ఉండి బతకగలవు. కానీ నూట యాభై రోజులు నీళ్లు మునిగిపోయేలాగా భూమి మొత్తము తుడిచివేయబడినది, నశించిపోయారు, అందరూ మరణించారు. నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికింది. అది స్థితి సారకం రానులో వాళ్ళు ఉంటవారా, దేవుని ఆజ్ఞ ప్రకారం వాళ్ళు ఉంటవారా, దేవుని దృష్టికి నోవాహు నీతిమంతుడు ఉండటం వల్ల ఆ కుటుంబము రక్షించబడింది. ఆ కుటుంబానికి నాశనం లేకుండా తప్పించబడినది స్థితి సారం మాను వల్లే. ఆ స్థితి సారపం రాను అనే ఓడ మన ప్రభు అయిన యేసు క్రీస్తును చూపిస్తుంది. ప్రభు అయిన యేసు క్రీస్తు మందు వాళ్ళకి రక్షణ, మరణము నుండి భూమి మీద బలాత్కారంతో నిండిన వారిలో నుండి వారికి రక్షణ వచ్చినది. ఆ ఓడ ఆ జలప్రలయం వచ్చినప్పుడు ఓడ ఎటు పడితే అటు కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంది. అటు కొండకు తగులుతుంది, ఇటు వస్తుంది, మళ్ళీ ఇటు చెట్లు తగులుతుంది, అన్నీ మునిగిపోయి ఓడ అటు తట్టుకోలేక ఇటు తట్టుకోలేక ఎక్కడికో కొండ మీదకి పోయి ఆగినది. అదే సమస్తముకు నాశనము తథ్యము. ఈ భూమి మీద ఈ లోకం మీద అందరూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ నాశనమునకు నశించిపోవారుగా ఉన్నారు. అయితే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదవ వచనంలో ఒక మాట ఉన్నది, అందరూ నాశనమునకు సిద్ధముగా నశించిపోవడానికి సిద్ధముగా ఉన్నారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో
నశించిన దానిని వెతికి
నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. ఈ సందర్భం ఏంటంటే, జక్కయ్య ఇంటికి ప్రభువైన యేసుక్రీస్తు వారు నేను నీ ఇంటికి రాబోతు రావాలని ఉందంటే అప్పుడు పాపులు అనుకున్నప్పుడు అతను పాపాలను ఒప్పుకుంట ద్వారా ఇతను కూడా అబ్రహాము కుమారుడు అంటూ ఆ మాట చెప్తున్నాడు. నశించిన దానిని, అదేవిధంగా మనము ఆ భూలోకంలో నశించిన జీవితంలో మన అంతము మరణమై ఉండగా, నశించిన జీవితం మనదై ఉండగా, నశించిన మనల్ని మరణానికి ప్రాప్తులైన మనల్ని చావు తప్ప మీరు నిశ్చయంగా చచ్చుదురని ఆనాడు ఆదాముకు చెప్పాడు. దాన్ని పుట్టుకుంటే, దాన్ని తింటే నిశ్చయంగా చచ్చెదరు. అలా చచ్చిన జీవితం మనదై ఉండగా, నశించిన జీవితం మనదై ఉండగా, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు లోకమునకు ఏముందడా వెతికి రక్ష మనుష్య కుమారుడు వచ్చినని అతనితో మనుష్య కుమారుడుగా ఆత్మైన దేవుడు, వాక్యమైన దేవుడు, అగ్ని అయిన దేవుడు మనందరినీ నశించిన దాన్ని తప్పించుటకు నోవాహును ఓడలో నుంచి ఓడలో ద్వారా తప్పించినట్టు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఎడ చూస్తే ఆ ఓడ ఎటు గాలి వీస్తే అటు, ఎటు నీళ్లు నెడితే అటు, ఎటువైతే పోయి రాసుకొని ఆ ఓడకి ఎంత గాయమో, ఎంత భారము భరించుంటుందో ఆ ఓడ, ఆ ఓడలో ఉన్న వాటన్నిటిని రక్షించుట కొరకు. అదేవిధంగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా ఆ సిలువలో ఆ సిలువలో ఆయన పొందిన దెబ్బలు, ఆ సిలువలో ఆయన భరించిన శ్రమలు మనందరినీ నశించిన వారిని మనల్ని రక్షించుట కొరకు, నశించిన మనల్ని వెదికి రక్షించుటకు రక్షించుట కొరకు ఆయన పరలోకమున్న దేవాతి దేవుడు. గత ఆరాధనలో యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మనం చదువుకున్నాం. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కీర్తి గానాలతో కీర్తించబడుతున్న ఆ దేవాతి దేవుడు మనుష్యులమైన మన పాపముల నిమిత్తము మనిషి రూపముగా దిగివచ్చి శరీరాకారాన్ని ధరించుకొని ఆత్మైన దేవుడు, దేవాతి దేవుడు మన నిమిత్తము మనుష్య కుమారునిగా వచ్చి ఈ లోకంలో మన కోసం ప్రాణం పెట్టుటకు ఈ లోకానికి వచ్చి సిలువలో ఆయన పొందిన దెబ్బలు, సిలువలో ఆయనకు మన కోసం కార్చిన రక్తము మన కోసమే, మన నశించిన జీవితాన్ని ఆయన రక్షించుట కొరకు మనల్ని వెతికి వెతికి మన హృదయాన్ని వెతికి మన హృదయాన్ని శుద్ధి చేసి మనం రక్షించుట కొరకు మనుష్య కుమారునిగా ఈ లోకమునకు దిగి వచ్చాడు. ఆయన కల్వరి శిలువలో ఎంతో వేదన అనుభవించాడు, నశించిన మనల్ని జీవింప చేయుట కొరకు, మనల్ని విడుదల చేయుట కొరకు, మనల్ని విమోచించుట కొరకు, శిక్ష నుండి విడుదల చేసి రక్షించుట కొరకు ఆయన ఈ లోకమునకు మనుష్య కుమారునిగా వచ్చి మనలను దేవునికి దేవునితో సమానం, దేవునితో దాసులుగా, దేవుని కుమారుతో సమానులుగా ఉండుటకు, క్రీస్తుతోటి వారుగా మనం ఉంట కొరకు ఆయన మన కొరకు ఆ లోకము నుండి దిగి వచ్చి, ఆ పరలోకము నుండి దిగి వచ్చి భూలోకములో మన కోసం యవ్వన వయసులో ముప్పై మూడున్నర సంవత్సరాల యవ్వన వయసులో శిలువలో శ్రమలు అనుభవించాడు. చూద్దాం ఆయన శిలువ శ్రమలను చూద్దాం ఒకసారి. ఆ శిలువలో ఆయన పొందిన ఆ హింసలు, ఇబ్బందులు చూద్దాం ఒకసారి. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం పదిహేనో వచనం నుంచి చూసుకుంటే, మార్కు సువార్త పదిహేను పదిహేను నుంచి చూద్దాం. పిలాతు జనసమూహం సంతోషపెట్టుటకు మనసు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొడాలతో కొట్టించి సిలువ సిలువను సిలువ వేయను అప్పగించెను. బరబ్బాకి మనస్సులో ఉంది, ఈయన పరిశుద్ధుడు, ఈయన నీతిమంతుడు. బరబ్బా కాదు, పిలాతుకి ఉన్నది ఆయన విడుదల చేయాలని. కానీ అక్కడ వారు వేసిన కేకలు, పదమూడవ వచనంలో, వానిని సిలువ వేయమని మరలా కేకలు వేసిరి. అందుకు పిలాతు, ఎందుకు అతడే చెడు కార్యం చేసినని వారిని అడగగా వారు వారిని సిలువ వేయమని మరీ కేకలు వేసిరి. ఎక్కువగా కేకలు వేశారు. ఆ కేకలు జన సమూహాన్ని సంతోషపెట్టుట కొరకు పిలాతు ఆయన సిలువకు అప్పగించారు. సిలువకు అప్పగించే ముందు కొడాలతో కొట్టి ఆయన సిలువను అప్పగించెను. పదిహేడవ వచనం, ఆయన ఉదారంగు వస్త్రమును తొడిగించి ముండ్ల కిరీటము ఆయన తల మీద పెట్టి ఒక ముళ్ళ కంచెను ముళ్ళును ఒక కిరీటముగా తయారు చేసి ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవాది దేవుడు, ఆ ఆ సింహాసనంపై వజ్రవైడూర్యాలు, సమస్త ఆశీడైన వజ్రవైడూర్యాల కిరీటము ధరించిన ఆ ప్రభువు మన కోసము ముండ్ల కిరీటమైన తల మీద పెట్టి ఆ ముళ్ళు ఆయన తలకి గుచ్చుకొనగా ఆ ముఖము రక్తము దారులు కారినది. ఆయన తల అంతా రక్తము, ఆయన తల అంతా రక్తముకు కారట కారణం ఆ ముళ్ళు గుచ్చి అద్దారు. ఆయన ముళ్ళ కిరీటమైన తల మీద పెట్టిరి. ఇంకా యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయన వందనములు చేయసాగిరి. యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించారు. ఆయన్ని అపహసించినట్టు రాజాది రాజు, ప్రభువులకు ప్రభువును నువ్వు యూదుల రాజు అని అని హేళన చేశారు, అపహసించారుగా ఉన్నది.
రేళ్లతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసిరి. ఆయన మీద ఉమ్ము వేశారు, రేళ్లతో తల మీద కొట్టారు. ఆ ఉమ్ము వేసి మోకాళ్ళుని ఆయన నమస్కారము చేసి ఆయన హేళన చేస్తున్నారు. ఆయన మోకాళ్ళ మీద మోకాళ్ళు ఆయన మీద ఉంచి ఆయన నమస్కరించినట్టు హేళన చేశారు. యూదుల రాజా అంటున్నాడు ఆయన. ఆ విధంగా ఇంతగా చూడండి ఇరవై వచనంలో, వారు ఆయన అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఉదారంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయన సిలువ వేయుటకు తీసుకొని పోయారు. ఒక సిలువతోటే ఆయన సిలువ శ్రమ ఆగల. ఆయన వస్త్రములు చింపి ఉదారంగా వస్త్రములేసి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టి ఆయన యూదుల రాజానికి శుభమైన ఆయన మధ్య నమస్కరించి ఆపాసించి ముఖం మీద ఉమ్ము వేసి ఆయన ఎంతగా వేదన గురి చేశారు. ఆయన ఆ విధంగా సిలువలో ఎంతో వేదన గురి చేశారు. సిలువలో ఆయన్ని నువ్వు యూదుల రాజు అయితే, నువ్వు దేవుడు అయితే, నువ్వు మనిషి కుమారుడు అయితే నిన్ను నువ్వు విడుదల చేసుకో అని ఆయన్ని అపహసించారు. ఆయనకి చేదు చూడండి ఇరవై మూడవ వచనంలో, అంతటా బోలము కలిపిన ద్రాక్షారసం ఆయనకి ఇచ్చారు, కానీ ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. వారు ఆయన సిలువ వేసి ఆయన వస్త్ర భాగం ఎవనికి రావాలని చీట్లు వేసుకొని వాడిని పంచుకొనిరి. ఆయన సిలువ వేసినప్పుడు పగలు తొమ్మిది గంటలైన ఆయన్ని కుడివైపున ఒకరిని, ఎడమవైపు ఒకరిని బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేసెను. ఆ సిలువలో పాపుల పాపుల మధ్యలో ఆయన సిలువ వేసి పాపులమైన మనందరినీ ఆయన పరిశుద్ధుల మధ్యలో నుంచోబెట్టాడు. ఆ దేవాది దేవుని సన్నిధిలో మనం నిలబెట్టుట కొరకు, ఆ పరిశుద్ధ సన్న పరిశుద్ధ స్థలంలో మనం ఉంచుట కొరకు ఆయన పాపుల మధ్యలో సిలువ వేయబడ్డాడు. ఇరవై తొమ్మిదవ వచనం, అప్పుడు మార్గం నిలిచిన వారు తమ తలలు చూచు, ఆహా, దేవాలయం పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నీవే రక్షించుకొనమని చెప్పి ఆయన దూషించిరి. కొందరు ఆయన దూషించారు. దేవాలయం పడగొట్టి మూడు రోజుల్లో లేపుతావా, నిన్ను నీవు సిలువ మీద నుంచి దిగి రక్షించుకో అని ఆయనని దూషించిన వారుగా ఉన్నారు.
నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయన దూషించారు. ఆ విధంగా శాస్త్రులు, ప్రధాన యాజకులు అపహాస్యం చేయొచ్చు, వీడితనే రక్షించుకోలేడు, తాను తాను రక్షించుకొనలేడు అని ఆయన అపహాసించాడు. యేసు ఇశ్రాయేలు రాజా క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చు, అప్పుడు మనము చూసి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయని వారును ఆయన నిందించిరి. ఆయన నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు. ఆయన కొడాలతో కొట్టారు, ఇప్పుడు నాగేడి వల్ల దున్నబడింది, తలకి ముళ్ళ కిరీటం పెట్టారు, సిలువ భారం మోసుకుంటూ వచ్చాడు, పాప భారం అనే సిలువను. ఆయన సిలువలో అల్లాడుతున్నాడు, కాళ్ళలో చేతుల్లో మేకులు, నరక యాతన అనుభవిస్తూ బాధించబడుతూ ఉన్నాడు. వాళ్ళు ఇంకాను ఆయన్ని మాటలతో ఆయన ముఖం మీద ఉమ్ము వేసి ఆయన మాటలతో ఇంకా నిందిస్తూ, దూషిస్తూ, ఆపాసిస్తూ ఎంతగా వేదన గురి చేస్తున్నారు. కానీ ఆయన బదులు పలికిన వాడు కాదు. బదులు పలకక మౌనంగా ఉన్నాడు. ఆయన గొప్ప కేక వేసి తన ప్రాణాల్ని విడిచాడు. దేవాలయం తెర రెండుగా చీల్చివేయబడినది. ఆయన సిలువలో మరణించాడు. మరణించి సమాధి చేయబడ్డాడు. అయితే పదహారో అధ్యాయం మార్కు సువార్త ఆరో వచనం, అక్కడికి కొందరు స్త్రీలు వచ్చారు ఆ సమాధి వద్దకి. ఇదిగో చూడండి, మొదటి వచనం పదహారు. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియు యాకోబు తల్లి అయిన మరియయు సలోమియు వచ్చి ఆయన ఆయనకు పోయవలెనని సుగంధ ద్రవ్యాలను కొనిరి. ఆయన పోయవలెనని సుగంధ ద్రవ్యాలు కొని వారు ఆదివారం పెందల కడలేసి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారం నుండి మన మన కొరకు ఆ రాయి ఎవడో పొర్లించిన ఒకరితో ఒకడు చెప్పుకుండ్రి. ఆ జరుగుతూ ఉండగా ఆరో వచనంలో అందుకు అతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసు మీరు వెదుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు. ఆయన మరణించి సమాధి చేయబడి మూడో జాడు మృత్యుంజయుడై ఆయన లేచి ఉన్నాడు. ఆయన మీతో చెప్పినట్టు లేచి ఉన్నాడు, ముందుగా మీకు కనబడతాడు.
అని చెప్పిన విధముగా పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఆదివారం తెల్లవారునప్పుడు యేసు లేచి తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదటగా కనపడెను. ఆయన మరణించడం వరకే కాదు, మరణము నుండి లేచిన వాడుగా, సమాధి నుండి లేచిన వాడుగా ఉన్నాడు. ఇది ఆయన మరణ పునరుద్ధాన దినం. ఆయన మరణించిన దినం కాదు, మరణించి సమాధి చేయబడి లేచిన దినము. మనము నశించిన వాడిని రక్షించి జీవములోకి లేపిన దినము. ఆయనతో కూడా మనల్ని పరలోకములకు తీసుకుపోయే దినం. తీసుకుపోవటానికి ఆయన సాదృశ్యంగా మరణాన్ని నుండి మరణాన్ని జయించినాడు. మనకి మరణం నుండి మరణంలో విజయం ఇచ్చాడు. ఆ విజయం ఇచ్చిన దినం ఇది పరిశుద్ధ దినం, ప్రభు మరణ పునరుద్ధాన దినం. ఆ మరణ పునరుద్ధాన దినంలో ఆయన మనం నశించి పోయిన వారిని వెదికి ఆయన రక్షించునే. ఆయన పరలోకంలో తీసుకుపోవడానికి, ఆయన మనల్ని పరలోకం తీసుకుపోవటానికి ఆయన సిలువలో అంత వేదన అనుభవించాడు. అయితే మనమేం చేయాలి చూద్దామా? ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవయో వచనం. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం. నోవాహు కుటుంబం రక్షించబడింది. నోవాహు కుటుంబం అంతం నశ నాశనం నుండి తొలగించబడింది, తప్పించబడినది. అప్పుడు నోవాహు ఏం చేస్తున్నాడు?
యెహో- నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి
అప్పుడు నోవాహు యెహోవా బలిపీఠం కట్టి
పవిత్ర పశువులన్నిటిలోనూ
పవిత్ర పశువులన్నిటిలోనూ
పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని
పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ బలిపీఠం మీద దహించి దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆఘ్రాణించి ఏం చేశాడంట? ఆయన రక్షించిన ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఆయన వేడుకుంటూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన మహిమపరుస్తూ బలిపీఠము కట్టించి పవిత్రమైన జంతువుల్లో పక్షుల్లో ఆయనకి అర్పించాడు. నోవాహు కుటుంబం అర్పిస్తే యెహోవా ఇంపైన సువాసన గల సువాసనను ఆఘ్రాణించాడు. ఆ సువాసన వాళ్ళు ఇచ్చిన బలిని ఆఘ్రాణించాడు. మనము కూడా ఆయనకి బలియాగం అర్పించాలి, బలిని అర్పించాలి. కానీ ఆయన కోరుకున్నది ఏంది? ఎద్దుల యొక్కయు కోళ్ళ యొక్కయు ఎద్దుల యొక్కయు పశువుల యొక్క బలిని ఆయన కోరటలేదు. కానీ ఆయన ఏం కోరుతున్నాడు? విరిగి నలిగిన మనసే, నలిగిన హృదయమే. అవి ఏంటి? పవిత్రమైన పవిత్రమైన పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్నిటిని తీసి బలిపీఠం మీద బలి అర్పించినదిగా పవిత్రమైన మనస్సుతో, పరిశుద్ధమైన మనస్సుతో, విరిగి నలిగిన మనస్సు గలవారమై, పరిశుద్ధం గలవారమై ఆయన సన్నిధిలో చేరాలి. ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని ఆయన బలిపీఠం మీద అప్పగించాలి. ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని అప్పగించడమే ఆయన కోరుకుంటున్నాడు. నేను పరిశుద్ధుని గనక మీరు పరిశుద్ధులై ఉండునని సెలవిస్తున్నాడు. అలాంటి పరిశుద్ధ హృదయం ఆయన సన్నిధిలోకి చేరటమే. వాక్యముతో ఆయన మాటలతో నలిగిన హృదయమని ఆయన కోరుకుంటున్నాడు. అలాంటి హృదయము ఆయనకేమంట? యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించాడు. ఆ సువాసనను ఆఘ్రాణించడానికి మన హృదయంలో నుంచి పరిశుద్ధమైన సువాసన, సుగంధాల వాసన, మన హృదయంలో వాక్యంతో నిండిన వాసన ఆయన ఆఘ్రాణించాలి, ఆయన అంగీకరించాలి, ఆయన పొందుకోవాలి నీ దగ్గర నుంచి. స్టెఫను రాళ్లతో కొట్టబడి చంపబడి చనిపోతున్నాడు. ఆయన దేవుని కోసం తన ప్రాణాన్ని అప్పగిస్తున్నాడు. అప్పుడు దేవుడు తండ్రి కుడిపార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తున్న ఆ ప్రభువు ఆ స్టెఫను యొక్క మరణాన్ని, ఆయన బలి బలిని అంగీకరించడానికి లేచి నిలబడి చూస్తున్నాడు, చేతులు చాపి చూస్తున్నాడు. ఆ రీతిగా మనము ఆయన ప్రభు దినంలో, మన ప్రధానంలో, పరిశుద్ధ దినంలో ఆయన సన్నిధిలో చేరి మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరిస్తుంటే ఆ కుమ్మరింపులో వచ్చే సువాసన ఆగ్రాణించడానికి లేచి నిలబడి చూస్తున్నాడు. నీవు నేను మనందరం ఆయన సన్నిధిలో చేరిన మనమందరం ఆయన్ని ఆరాధించాలి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నోవాహు ఏ విధంగా ఆయన సన్నిధిలో ఏ విధంగా అయితే బలిపీఠములో ఏ విధంగా అయితే పవిత్రమైన వాటిని బలి ఇచ్చాడు, పవిత్రమైన మనసుతో మన హృదయాన్ని ఆయన సన్నిధిలో బలి ఇచ్చేవారు ఉండాలి. అది ఆయన కోరుకుంటున్నాడు. కోళ్ళు బడ్లు బలులు ఆయన కోరటలేదు, కానీ నీ నా మనందరి పరిశుద్ధ ఆయన కోరుతుండగా అలాంటి హృదయం కలవారమై, ఆయన అంగీకరించే హృదయం కలవారమై ఆయన సన్నిధిలో చేరి ఆయన పాత్రలో చేయవేయాలి. ఆయన అప్పగించబడబో ముందు రాత్రి సెలవిచ్చిన రీతిగా, ఆయన అప్పగించబడము రాత్రి ఇది నా శరీరం, ఇది నా రక్తము అని సెలవిస్తున్న రీతిగా, ఆ శరీరం ఆయన రక్తం అని, ఇది ఆయన శరీరం అని, ఇది ఆయన రక్తం అని, ఆయన మరణించక ముందే అది ఆయన శరీరం అన్నాడు, ఆయన రక్తం అన్నాడు. అదే ఇప్పటికి అదే నిదర్శనంగా మనము ఆయన శరీరము ఆయన రక్తంలో పాత్రలో పాల్గొని ఆయన చేసిన ఆ పరిశుద్ధ ఆ బలియాగాన్ని తలపోసుకుంటూ మనం కూడా అలాంటి హృదయం కలవారమని ఆయన పాత్రలో చేయవేయాలని ప్రభు మనతో మాట్లాడుతుంటారు. ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తం. ప్రభు ఇది నీ శరీరము, నీ రక్తము. అయ్యా మా పాప మురికి మా మలినాన్ని శుద్ధి చేయుట కొరకు కార్చబడిన నీ పరిశుద్ధిని రక్తం అని, అయ్యా ఈ రక్తమును, ఈ రక్తాన్ని సాదృశ్య గల రసము గల పాత్ర మేము పానంగా భుజిస్తున్నాం. మాకు విడుదల, విమోచన, మమ్మల్ని నాశనం నుంచి తప్పించట ఈ పరిశుద్ధిని రక్తము, పరిశుద్ధిని శరీరము సాదృశ్యం గల పాత్రలను విశ్వసించి పాత్రలో చేయించు. ఆయన ఏమై ఉన్నాడో, ఎలాంటి స్థితిలో నుంచి మన కోసం ఎలాంటి స్థితిలోకి దిగివచ్చి ఎలా బలియాగమయ్యాడో దాన్ని తలపోచుకుంటూ నిత్య జీవం మనకు స్థలం ఉందని విశ్వసించి పాత్రలో చేయవేలని ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆ రీతిగా ప్రభు బల్ల క్రమంలో పాల్గొనాలని ప్రభు నామున తెలియజేస్తున్నాం. దేవుడి వాక్యం దీవించి మనందరి హృదయాలు నింపుకొని ఈ రీతిగా ఆయన శరీర రక్తం సాదృశ్య పాత్రలో పాల్గొందురుగాక. ఆమేన్.